నమస్కారం, HINDUSTAN AGRI INNOVATION company నుంచి మాట్లాడుతున్నా. నా పేరు శాంతి. ఇప్పుడు కొత్తగా మిర్చి, పత్తి, మినుము, వరి ఇలా కూరగాయలకి నల్లి, దోమ అని స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు కొత్తగా మనకి SUPER SIX అనే ప్రోడక్ట్ వచ్చిందండి. ఇది నల్లి, దోమ, పేనుబంక, పచ్చదోమ, పై ముడత, కింద ముడత, తామర పురుగు ఇలాంటివి అన్ని రకాల రసం పీల్చే పురుగులకి నివారిస్తుంది. ఇది ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ ఉంటుంది. ఇది వన్ ఎకర్కి స్ప్రే చేసుకోవాలి. నూట యాభై లీటర్ వాటర్కి సరిపోతుందండి. ఇంకా మనకి ఏడు ఎనిమిది పంపుల దాకా చేసుకొని స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి వన్ లీటర్ వాటర్కి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేసుకొని స్ప్రే చేసుకోవాలి. ఇది SUPER SIX. ఇది మనకి తోటలకి, కూరగాయలకి, మిర్చి, పత్తి, వరి ఇలాంటివన్నీ రకాల పంటలకి కూడా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా మన దగ్గర ఆయిల్స్, గ్రోత్ ప్రమోటర్లు, తెగుళ్ళు మందులు అన్నిటి రకాల పంటలకి కూడా మన దగ్గర ఉంటాయి. మొక్క నాటిన ఇరవై ఐదు రోజుల తర్వాత నల్లి, దోమ అనేది స్టార్ట్ అయి ఉంటుంది ఆకు వెనక అలాగా. అలాంటప్పుడు మనము ఇది మనకి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ నల్లి, దోమ ఎక్కువ ఉంది అనుకుంటే ఒక రెండు డోసులు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. లేదు లైట్గా ఉంది అనుకుంటే ఒక డోసులోనే కంట్రోల్ అయిపోతుంది. ఇది స్ప్రే చేసిన ఇరవై ఐదు రోజులు, ఇరవై రోజుల దాకా మనకి మొక్క మీద నిలుస్తుందండి. ఒక ఇంకా మనకి ఇంకా ఎక్కువ ఉంది అనుకుంటే మన దగ్గర ఆయిల్స్ ఉంటాయి, వేప నూనె, ఆముదం నూనె, కాను నూనె ఉంటాయి. ఇవన్నీ కలిపి స్ప్రే చేసుకుంటే ఇంకా మనకి షైనింగ్ రావడం, మొక్క అనేది పెరుగుదల, పూత కాతలు కూడా బాగా వస్తాయి. ఇంకా మీకు మిర్చి, పత్తి అనేది బాగా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు నల్లి దోమలకి కూడా బాగా నివారణ చేస్తుంది. ఇది కేవలం ఐదు వందల రూపాయలకి SUPER SIX అనేది వస్తుంది. సూపర్ సిక్సే కాకుండా మన దగ్గర అన్ని రకాల పంటలకి అన్ని రకాల ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయండి. ఆయిల్స్ ఉన్నాయి, గ్రోత్ ప్రమోటర్స్ ఉన్నాయి, అండ్ తెగుళ్ళ మందులు, పురుగు మందులు, ఇంకా అడుగు మందులు కింద భూములు వేసుకోవడానికి మిర్చి, పత్తి, వరి, మినుము అన్ని పంటలకి వేసుకోవచ్చు మనకి. ఇంకా మంచి రిజల్టే ఉంది. మీకు ఏమైనా ఆర్డర్ కావాలి అనుకుంటే మనము తెలుగు రాష్ట్రాల్లో అన్నిటికీ పంపిస్తూ ఉంటాము. మీకు ఏమైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా మనకి ఫీడ్బ్యాక్ మాత్రం లాస్ట్ ఇయర్ చాలామంది తీసుకున్నారు, బాగానే రిజల్ట్ అనేది వచ్చింది. ఇంకా SUPER SIX అనే ప్రోడక్ట్ ఇంకా బాగానే ఉంది రిజల్ట్ మాత్రం. మీరు కూడా వాడి చూడండి. తక్కువ ధరలోనే ఎక్కువ దిగుబడి వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మీకు SUPER SIX అనే ప్రోడక్ట్ మీకు లభిస్తుందండి.
మీకు ఏమైనా ఆర్డర్ కావాలనుకుంటే ఈ నెంబర్ని సంప్రదించండి.